అందరికీ మరనాత. అందరూ బాగున్నారా? ఈ రోజు మనం నేర్చుకోబోతున్న అంశం బైబిల్ నుంచి, నమ్మితే దేవుని మహిమ చూస్తావు. అవును, మనం నమ్మాలి కదా. మనము మనుషుల్ని నమ్మినంతగా దేవుణ్ణి నమ్మరు చాలా మంది కదా. కానీ మనుషులను నమ్మినా నమ్మకపోయినా పర్వాలేదు, కానీ దేవుని మాత్రం ఖచ్చితంగా నమ్మాలి. నీలో ఆయన మీద నమ్మకము విశ్వాసము ఉంటేనే ఆయన యొక్క మహిమను నువ్వు చూడగలవు కదా. సో బైబిల్ గ్రంథంలో ఏ భక్తుడి యొక్క జీవితంలో మనం చూసినా వాళ్ళకి స్వస్థత ఇచ్చాడంటే, దయ్యాలు వెలగొట్టాడంటే, చనిపోయిన వాళ్ళని లేపాడంటే, ఇవన్నీ చేశాడంటే దేవుడు వాళ్ళని ఏం చూశాడు? నమ్మకాన్ని చూశాడు కదా. ప్రతి ఒక్కరితో దేవుడు అంటాడు, నీ నమ్మకమే నిన్ను స్వస్థతపరిచింది, నీ విశ్వాసమే నీకు కార్యం చేసిందని ప్రభు ప్రతి ఒక్కరితో మాట చెప్తారు కదా. పన్నెండేళ్ళుగా రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ ఎన్నో హాస్పిటల్కి తిరిగింది, ఎన్నో మెడిసిన్స్ వాడింది, కానీ ఆమెకి ఎలాంటి యొక్క స్వస్థత లేదు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఆమె ఉన్న ఊర్లోకి వస్తున్నారని తెలిసి ఆయన చుట్టూ జనాలు ఉన్నారు. అయినప్పటికీ కూడా ఆమె ధైర్యం తెచ్చుకుని ఆయనకు వస్త్రాన్ని పట్టుకుంది. ఎలా పట్టుకుంది? నమ్మకంతో, విశ్వాసంతో పట్టుకుంది. ఇంతమంది డాక్టర్స్ దగ్గర తిరిగాను కదా, ఇన్ని మందులు వాడాను కదా, అయినా నాకు స్వస్థత లేదు, యేసే అద్భుత కార్యం చేస్తున్నారని ఆమె వినింది. విని ఆయన వస్త్రం పట్టుకున్న చాలు, నాకు ఈ స్వస్థత వస్తుందేమో అని నమ్మింది. ఆమె ఆ నమ్మకం ఆమె ఉంది కాబట్టి ఆయన యొక్క మహిమ ఏమైంది? ఆమెలోకి వెళ్ళి వెంటనే ఆమె రక్తస్రావం ఆగిపోయినట్లుగా మనం చూస్తున్నాం కదా. ప్రభు అక్కడ ఆమెతో అంటారు కదా, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది అని కదా. సో ఈరోజు మనం కూడా దేవుణ్ణి నమ్మాలండి. నీ జీవితంలో ఏం కావాలన్నా నమ్మాలి, అప్పుడు ఆయన యొక్క మహిమను మనం చూడగలం. సో ఇప్పుడు సపోజ్ మనం రాత్రి పడుకుంటామండి, ఉదయాన్నే లెగుస్తామని నమ్మకంతో పడుకుంటాం కదా. మన రాత్రి పడుకునేటప్పుడు అమ్మో నేను మళ్ళీ ఉదయము కళ్ళు తెరుస్తానా, ఇప్పుడు కళ్ళు మూసుకుని పడుకుంటే ఉదయాన్నే నేను లెగుస్తానంటావా అని అతి నమ్మకంతో పడుకుంటే ఖచ్చితంగా రాత్రి అంతా మనకు నిద్ర పట్టదు కదా. సో మన నైట్ ఏ నమ్మకంతో పడుకుంటాం? నేను నైట్ పడుకుంటున్నాను, ఉదయాన్నే మళ్ళా లేస్తాను, నేను ఈ యొక్క షెడ్యూల్ నా రేపు దినం అంతా కూడా నేను ఈ పనులన్నీ చేసుకుంటాను అని నమ్మకంతో మనం రాత్రి కళ్ళు మూసుకుని పడుకుంటాం కదా. మన రాత్రి పడుకునేటప్పుడు ఎలాగైతే నేను ఉదయం లెగుస్తాను అని నమ్మకంతో మనం పడుకుంటామో, మన జీవితంలో ఏ కార్యం జరగాలన్నా, ఆయన మహిమ, ఆయన క్రియలు మన జీవితంలో జరగాలంటే మనం కూడా దేవుణ్ణి నమ్మాలి. నమ్మితే దేవుని యొక్క మహిమ మన జీవితంలో చూడగలం. సో ఎగ్జాంపుల్ కి నా జీవితంలోని ఒక సాక్ష్యం మీతో పంచుకుంటాను. నేను ప్రెగ్నెన్సీ ఉన్న సమయంలో ఏడవ నెలలో ఆ నా ప్రెగ్నెన్సీలో నా స్టమక్ లో ఉన్న బేబీ యొక్క గ్రోత్ ఆగిపోయింది. సో స్కానింగ్కి వెళ్తే సెవెంత్ మంత్ లో డాక్టర్స్ అన్నారు, డాక్టర్ అన్నారు బేబీకి స్టమక్ ఎంత ఉండాలో అంత గ్రోత్ లేదు, మేము చేయవలసిన ట్రీట్మెంట్ అంతా చేసేసాం, ఇంక ఇది దేవుడు చేయవలసిన కార్యం తప్ప మేము చేయగలిగేది ఏమీ లేదని డాక్టర్స్ చేతులెత్తేసారండి. నమ్ముతారా? నిజమండి. సో డాక్టర్స్ చేతులు ఎత్తేసారు. ఇది ఆ డాక్టర్ అమ్మే స్వయంగా చెప్పారు, ఇది దేవుడు చేయవలసిన కార్యం తప్ప ఇంక మేము చేయవలసింది ఏమీ లేదు, మేము చేయవలసింది అంతా చేసాము, అయినా సరే ఏడు నెలలు వచ్చేసరికి సేమ్ ఆ బేబీ స్టమక్ సరిగ్గా ఎదగలేదు అని చెప్పారు. కానీ అప్పుడు కృంగిపోలేదండి, భయపడలేదు, ప్రార్థించాం. చర్చిలో దేవుడి సన్నిధిలో ఏడు శుక్రవారాలు ఉపవాసం ఉండి కన్నీటితో కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు దేవుడి సన్నిధిలో సంఘ బిడ్డలతో కలిపి ఏడు శుక్రవారాలు ప్రార్థన చేసినప్పుడు నిజంగా దేవుడు చేసిన మిరాకిల్ ఏంటంటే, మా డాడీ మరి దేవుడి సన్నిధిలో ప్రార్థన చేసిన సమయంలో కన్నీటితో ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థనలో ఉన్నప్పుడే దేవుడు చూపించాడు, దర్శనం చూపించాడు. అడ్డంగా ఒక గోడ ఉంది, ఆ గోడ బద్దలు కొట్టేసి ఒక రెండు చేతులతో ఒక బిడ్డను తీసుకుని వచ్చి డాడీ చేతిలో పెట్టినట్టుగా దేవుడు ఒక దర్శనం చూపించాడు ప్రార్థనలో ఉన్నప్పుడే. సో ఆ తర్వాత నేను మరలా మరలా ఎనిమిదిన్నర వచ్చి మరలా స్కానింగ్ వెళ్ళినప్పుడు మరలా స్కానింగ్ లో ఎంత గ్రోత్ ఉండాలో బేబీ అంత గ్రోత్ వచ్చేటట్లుగా దేవుడు ఒక పెద్ద మిరాకిలే చేశాడండి. డాక్టర్స్ కూడా ఆశ్చర్యపోయారు, గ్రోత్ చాలా తక్కువ ఉంది, ఇంకేమీ చేయలేమనుకున్నాము, కానీ మరలా యథావిధిగా ఎంత గ్రోత్ ఉండాలో అంత గ్రోత్ కూడా వచ్చింది అని చెప్పేసి డాక్టర్స్ కూడా ఆశ్చర్యపోయారు కదా. మేము ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు, ఆ యొక్క సమస్య వచ్చినప్పుడు మేము నమ్మాము. యా ఇది ఒకవేళ డాక్టర్స్కి, మనుషులు కూడా డాక్టర్స్కి అసాధ్యం అయి ఉండొచ్చు, వాళ్ళ చేతులు ఎత్తేసి ఉండొచ్చు, కానీ మేము నమ్మిన దేవుడు, మేము సేవిస్తున్న దేవుడు, మేము ప్రార్థిస్తున్న దేవుడు సజీవం కలిగిన దేవుడు, నిజమైన దేవుడు. ఆయనకు అసాధ్యమైందంటే ఏది లేదు, ఆయనకి సమస్తము సాధ్యమే.
వందేళ్ల వయసులో వృద్ధాప్యములో గర్భము ఉడుకుపోయిన సమయంలో కూడా శారాకు దేవుడు గర్భఫలాన్ని ఇచ్చాడు కదండి. జెకర్యా ఎలిజబెతులకి వృద్ధాప్యంలో గర్భఫలాన్ని ఇచ్చాడు, చక్కటి బిడ్డలు ఇచ్చాడు. వారి జీవితంలో అసాధ్యమైన కార్యం దేవుడు సాధ్యం చేసి చూపించాడు కదా. అలాంటిది నా జీవితంలో దేవుడు ఎందుకు కార్యం చేయడని ఆయన మీద మాత్రమే నమ్మకం ఉంచి ప్రార్థన చేసాం. మరి డాక్టర్స్ అసాధ్యం అన్నారు, కానీ దేవుడు దాన్ని సాధ్యపరిచాడు. చక్కటి బిడ్డని, ఆడపిల్లని దేవుడు నాకు దయచేశాడు కదా. ఈరోజు ఈ మాట నీ జీవితంలో కూడా నమ్ము, దేవుణ్ణి నమ్ము. రాత్రి పడుకుంటే ఉదయం లేస్తాను అని నమ్మకంతో ఎలా పడుకుంటున్నామో, ఖచ్చితంగా నీ జీవితంలో ఏం కావాలన్నా దేవుణ్ణి నమ్ము, నమ్మకంతో దేవుణ్ణి అడుగు. ఖచ్చితంగా నీ జీవితంలో నీకు అది దయచేస్తాడు. మనుషులుగా మనకు అసాధ్యమైన ఏదైనా ఉంటుందేమో, కానీ దేవునికి సమస్తము కూడా సాధ్యమే. సో నీకు ఉద్యోగం కావాలన్నా, వివాహం కావాలన్నా, గర్భఫలం కావాలన్నా, లేకపోతే నువ్వు చదువుకునే చదువులో మంచి మార్క్స్ కావాలన్నా, జ్ఞానం కావాలన్నా, ఏ విషయమన్నా కానీ నువ్వు నమ్మకంతో దేవుని ప్రార్థించు. ఖచ్చితంగా దేవుని మహిమ నీ జీవితంలో చూస్తావు. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. మరనాథ. God bless you.